పీసీ తండా గ్రామ పంచాయతీ, నా పేరు లక్ష్మణ్, రాజాలక్ష్మి క్యాండిడేట్ నిలబడుతుంది కాబట్టి మన పీసీ తండాకు ఇయ్యాల కింద రాజకీయం, ఇవాళ 30 ఏళ్ల కింద రాజకీయం చేసుకుంటా, రాజకీయంలో తిరుగుతున్నా, రాజకీయంలో ఎంతో సేవ, ఎంతో చేసుకుంటా, మంచి చెడు అన్ని చేసుకుంటా, తండాకు మాత్రం ఏ విషయంలో కానీ, ఏ ఇబ్బంది వచ్చినా కానీ, ఎవరికి ఏ మంచి చెడు కానీ, ఏమైనా ఆపద వచ్చినా కానీ, ఏ రాత్రి పగలున్నా కానీ, నేను వాళ్ళకు, వాళ్ళు మిస్ కాల్ ఫోన్ చేసినా కానీ, వాళ్ళ ఫోన్ లేపి వాళ్ళ కష్ట బాధలు ఏంటో నేను తెలుసుకుంటా. ఏ కష్టం వచ్చినా కానీ నేను కాదని చెప్పి నేను చేసుకుని రాను. ఇలా పోయినసారి నేను సర్పంచ్గా నిలబడ్డాడు మా కొడుకు, మా కోడలు కూడా ఎంపీటీసీగా నిలబడ్డది. పోయినా కానీ కూడా నేను కార్యకర్తలకు వెనకకు చేయలేదు. నేను కార్యకర్త, నా కార్యకర్తలు అని చెప్పి అలా తోడుగా ఉండి, అలా పెళ్ళిళ్ళు కానీ, పర్యటనలు కానీ, ఏమైనా అదృష్టం జరిగి ఏమైనా అయినా కానీ, అట్లాంటి ఆపత్తి కానీ నేను